అందరికీ నమస్కారం. అసలు పవన్ కళ్యాణ్కు ఇంతమంది అభిమానులు, భక్తులు ఉండటానికి కారణం పవన్ అన్న కులం మతం చూసి కాదు, చిరంజీవి తమ్ముడని కాదు. పవన్ అన్నకున్న వ్యక్తిత్వం, మంచితనం, సహాయం చేసే గుణం, నిజాయితీ, ముఖ్యంగా సింప్లిసిటీ, ఇవన్నీ మనల్ని పవన్ కళ్యాణ్కు అభిమానులుగా చేశాయి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. pawan kalyan ఎంతో మందికి సహాయం చేశాడు. పావలా శ్యామల నుంచి మన కామన్వెల్త్ గేమ్స్ లో గోల్డ్ మెడల్ సాధించిన రాహుల్ దాకా. అంతేకాదు, వికలాంగుల క్రికెట్ టీంకి లక్ష చొప్పున ఇరవై నాలుగు లక్షలు ఇచ్చాడు. మన సొంత డబ్బుతోనే ఎంతో మందికి సహాయం చేశాడు. ఇంత మంచి వ్యక్తిని కాక ఇంకెవరిని మనం గెలిపించుకుంటాం? ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకోవాలి. కొన్ని పార్టీలు ఓటుకి నోటు ఇస్తున్నారు. మహా అయితే మూడు వేలు ఇస్తారు. అంటే ఐదు సంవత్సరాలకి మూడు వేలు. కనీసం రోజుకి రూపాయి కూడా రాదు. దయచేసి డబ్బుకి మద్యానికి అమ్ముడు పోవద్దు. మంచి వాళ్ళకే ఓటు వేద్దాం. జై janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.